ఒక చిన్న గ్రామంలో శివ అనే యువకుడు ఉండేవారు. అతను చాలా మంచివారు. కానీ ఒక అలవాటు అతని జీవితాన్ని నెమ్మదిగా దూరం చేసింది. ఎవరైనా ఏదైనా చెప్పిన వెంటనే స్పందించేవారు. కోపం, అనువాదం, బాధ ఏ భావన వచ్చినా ఆలోచించకుండా మాటల్లోకి తెచ్చేవారు. ఒకరోజు అతని స్నేహితుడు చిన్న విషయానికే గొడవ పెట్టాడు. క శివ కూడా అదే రీతిలో మాటలతో ఎదురువాణి చేశారు. ఆ మాటల వల్ల స్నేహం ఒక్క క్షణంలో విరిగిపోయింది. ఆ రోజు శివ చాలా బాధపడ్డాడు. నేను నిజమే చెప్పాను, కానీ ఎందుకు ఇంత దూరం అయ్యా అని తనలో తానే ప్రశ్నించుకున్నాడు. మరుసటి రోజు గ్రామంలో వృద్ధుడు నారాయణ దగ్గరికి వెళ్ళాడు. అతను జరిగింది చెప్పాడు. నారాయణ నవ్వుతూ ఒక గ్లాస్ నీళ్లు ఇచ్చాడు. ఈ నీళ్ళలో నీ నీ మొహం చూసుకోగలవా అన్నాడు. శివ చూశాడు. కానీ నీళ్లు కదలడంతో ముఖం స్పష్టంగా కనిపించడం లేదు. అప్పుడు నారాయణ అన్నాడు, నీ మనసు కూడా అలాగే ఉంది. కదలిక మనసుతో మాట్లాడితే మాటలు స్పష్టంగా ఉండవు. నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మాత్రమే నిజమైన సమాధానం కనిపిస్తుంది. ఆ మాటలు శివ మనసులో లోతులో నిలిచిపోయాయి. కొన్ని రోజుల తర్వాత అదే స్నేహితుడు మళ్ళీ ఎదురయ్యాడు. మాటల్లో చిన్న ఉద్రిక్తత వచ్చింది. ఈసారి శివ మౌనంగా ఉన్నాడు. కొద్దిసేపటికి నెమ్మదిగా మాట్లాడాడు. ఆ మాటల్లో కోపం లేదు, గౌరవం లేదు, కేవలం నిజమైన భావం మాత్రమే ఉంది. స్నేహితుడు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. విరిగిన స్నేహం మళ్ళీ కలిసింది. అప్పుడు శివకు అర్థమైంది, కొన్ని సందర్భాల్లో మాటల కంటే మౌనం గొప్ప సమాధానం. అంతే కదా? ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.